నమస్తే అండి. వాతావరణం ముసురుగా ఉంది కాబట్టి కోళ్ళలో రొంప సమస్యలు ఏర్పడతాయండి. కోళ్ళు పగల చినుకులకి తడుస్తూ ఉంటాయి. పగలు తడిసినా పర్వాలేదు కానీ కొంతవరకు మనం ఆపలేము, బయట కోళ్ళు తిరుగుతుంటాయి కాబట్టి. రాత్రి సమయాల్లో కోళ్ళు తడవకుండా జాగ్రత్తలు తీసుకోండి అండి. సాయంత్రం మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ వాతావరణం కూల్ అయిపోయి ఉంటుంది, కోడి కదలకుండా నిశ్చలంగా నుంచుని ఉంటుంది కాబట్టి కోడి తడవడం వల్ల ఎక్కువ ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయండి. పగలైతే మనం బయట వదులుతూ ఉంటాం, తిరుగుతాం కాబట్టి మనం కొద్దిగా నివారించలేము. రాత్రి సమయాల్లో మటుకు కోళ్ళని తడవకుండా జాగ్రత్తలు తీసుకోండి. మీరు వేసవకాలం గాలి తగులుతుందని చెట్ల మీద కొంతమంది కోళ్ళని వదిలేస్తారండి. కోళ్ళు వదిలేసిన కోళ్ళు ఇప్పుడు వానకు తడవడం వల్ల ఒక్కసారిగా కోళ్ళని రెండు మూడు రోజుల్లో రొంపలు, ముక్కు నుండి నీరు కారడం, కళ్ళంట నీరు కారి కోళ్ళు చనిపోతూ ఉంటాయండి. అందువల్ల కోళ్ళని తడవకుండా జాగ్రత్తలు తీసుకోండి. రాత్రి సమయాల్లో కోళ్ళు మట్టుకు అసలు తడవకూడదండి. పగలు కూడా తడవకుండా చూసుకోవచ్చు, కాబట్టి మనం ఆపలేము కాబట్టి పగలు తడుస్తూ ఉంటాయి. ఈరోజు వర్షం పడిన తర్వాత కొన్ని కోడి పిల్లలు తెల్లారి మునగ తీసుకుంటూ ఉంటాయండి. మొన్న తీసుకున్నప్పుడు వాటిలో కొద్దిగా జ్వరం, రొంప ఉంటాయి. దానికి సంబంధించి మనం వాటిని నివారించుకోవాలంటే ఎల్లుల్లిపాయ ఎక్కువ ఆడుకుంటూ ఉండాలండి. మన ఆహారం ద్వారా ఎల్లుల్లిపాయ, అల్లం లాంటివి అందించడం వల్ల కోడి శరీరంలో వేడి పడుతుంది. రొంపలు, నీరు కారడం వంటి సమస్యలను ఎల్లుల్లిపాయ, అల్లం ఉపయోగించడం వల్ల మనం కోళ్ళలో తగ్గించుకోవచ్చండి. మనకి కోళ్ళలో కనుక ఈ రకమైన సమస్యలు ఏర్పడినప్పుడు ఇలా ఎల్లుల్లిపాయ ఈ సైజు పిల్లలకైతే ఎలాంటిది ఒకటి, పెద్ద ఆటికైతే రెండు మనం చెత్త కొట్టి కొద్దిగా నలిగేటట్టు నేల మీద అలా చితిపిన తర్వాత నలుగుతుంది కదండి, అది నలిపి డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా ఆహారంలో కూడా అల్లం వెల్లుల్లి పేస్టు పేస్ట్ లాగా చేసుకుని కొద్దిగా వేడి అన్నంలో కలిపించుకుంటూ ఉండొచ్చండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇచ్చుకోవడం వల్ల కోళ్ళు వచ్చే చాలా రకమైన రొంప సమస్యల నుంచి మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇప్పుడు ముసుళ్ళు పడుతున్నాయి, కోళ్ళు ఎక్కువ తడుతూ ఉంటాయి, కోళ్ళు ఎక్కువ ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఈ విధంగా మనం ఇది సొంటి అండి. ఆ పచ్చి అల్లాన్ని సున్నపు ఓట్లో ఉడకబెట్టి ఆరబెడతారండి. ఇది దీన్ని శొంఠి అని అంటారు. అల్లానికి సంబంధించి. అయితే ఇది ఎక్కువగా ఈ విధంగా ప్రాసెస్ చేయడం వల్ల ఇది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. దీన్ని శొంఠి అని అంటారు. ఈ శొంఠి, ఇది బెల్లం అండి. బెల్లం మీకు అందుబాటులో ఉంటే ఇది తాటి బెల్లం. తాటి బెల్లం కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు మామూలు బెల్లాన్ని తీసుకోండి. నేను అందుబాటులో ఉంది కాబట్టి ప్రస్తుతానికి తీసుకున్నాను. శొంఠి, బెల్లం, వెల్లుల్లిపాయ ఈ మూడింటిని కలిపి మీరు ఏం చేస్తారంటే మూడు విడిగా దంచుకోవాలండి. ముందు శొంఠి అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి శొంఠిని ముందు మెత్తగా దంచుకోండి అండి. రోట్లో దేంట్లో అనేసి బాగా పొడిలాగా దంచుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలని మీరు మిక్సీ ఆడొద్దండి. మిక్సీ ఆడడం వల్ల ఏమవుతుందంటే మీ ఈ పొట్టు తీసేసుకున్న పర్లేదు, తీపోయినా పర్వాలేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే మీరు మిక్సీలో ఆడడం వల్ల ఏమవుతుందంటే బాగా లూజ్ అవుతుందండి, బాగా మెత్తగా అయిపోయి మీకు తర్వాత అది ఉండక రాదు. అందువల్ల మీరు రోట్లో దంచుకోండి. రోట్లో దంచుకుంటామంటే పలుకు పలుకు కింద ఉంటుంది. మీరు మెత్తగా నూరినా కానీ అంత మిక్సీలో వేసినంత జోరు అవ్వదు.
తర్వాత బెల్లం. ముందు శొంఠిని బాగా మెత్తగా దంచుకోండి. శొంఠి అనేది గట్టిగా ఉండి పీస్ పీస్గా ఉంటుంది కాబట్టి మీరు ముందు తెచ్చుకుని నిల్వ చేసుకుని దీన్ని ఏం చేస్తారంటే ఎండలో ఆరబెట్టండి. ఎండలో ఆరబెట్టడం వల్ల బాగా ఎండి పొడి అవుతుంది. లేకపోతే మీకు ఎండపోతే కనుక ఇది నారల నారల కింద పీసుల కింద ఉండిపోద్ది. అందువల్ల శొంఠిని ముందు తెచ్చుకుని ఎండబెట్టుకోండి. తర్వాత వెల్లుల్లిపాయి, తర్వాత బెల్లం. ముందు శొంఠిని దంచుకోండి, తర్వాత వెల్లుల్లిపాయని దంచుకోండి, తర్వాత బెల్లం తేలిగ్గా నలుగుతుంది కాబట్టి బెల్లాన్ని వేసి మూడు మిక్స్ చేసి దంచేసుకుని ఉండలు కింద చేసుకుని మన కోడి శరీర పరిమాణంలో ఎంతైతే నోటికి ఇబ్బంది లేకుండా రౌండ్గా ఉండ కింద చేసుకోండి. కోడికి ఎంతైతే నోట్లోకి ఇబ్బంది లేకుండా వెళ్తుందో అంత ఉండ వేసుకుంటా ఉండ వేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి రెండు నెలలకు ఒకసారి వేసుకుంటాం వల్ల కోళ్ళు వాతానికి సంబంధించి వచ్చే సమస్యలు చాలా వరకు సమస్యలన్నీ ఇవి నివారిస్తూ ఉంటాయండి ఈ విధంగా వేసుకోవడం వల్ల. అయితే మీరు చేసుకునే పరిమాణంలో మీ కోడికి ఎన్నైతే కోళ్ళు ఉన్నాయో మీకు అవగాహన ఉంటుంది కాబట్టి మీ కోళ్ళకి ఎంతైతే ఎన్ని ఉన్నాయో అంత మీకు అవగాహన ఉంటుంది కాబట్టి దాని పరిమాణం చెప్తున్నానండి. సపోజ్ మీరు కేజీ బెల్లం తీసుకున్నారనుకోండి, కేజీలో అర కేజీ వెల్లుల్లిపాయలు తీసుకోండి, అర కేజీలో సగం పావు కేజీ శొంఠి తీసుకోండి. ఎక్కువ పరిమాణంలో బెల్లం, దానికి సగ పరిమాణంలో వెల్లుల్లిపాయ, దానికి సగ పరిమాణంలో శొంఠి. మరొకసారి అండి, బెల్లం ఎక్కువ పరిమాణంలో ఉండాలి, దానిలో సగం వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయలో సగం శొంఠి. అయితే కొంతమంది మూడు సమానంగా తీసుకోమని చెప్తున్నారు, కానీ విపరీతమైన వేడి ఉంటుందండి శొంఠి వెల్లుల్లిపాయ వల్ల. అందువల్ల నేను వేసుకునేది ఏంటంటే ఇలా తగ్గించేసుకుంటాను, బెల్లం ఎక్కువ ఉండే విధంగాను వెల్లుల్లిపాయ శొంఠి తక్కువ ఉండే విధంగా చూసుకుంటాను. కొంతమంది ఏమంటున్నారంటే సమానంగా మూడు సంభాగాలు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. నాకు అంత అవసరం లేదేమో అనిపించింది, నేను ఈ విధంగానే వేసుకుంటున్నాను. అంటే విపరీతమైన వేడి కాబట్టి బెల్లం పరిమాణంతో పోలితే ఇవి తగ్గే విధంగా చూసుకోవడం వల్ల ఈ విధంగా ఉండలు చేసేసుకుని ప్రతి రెండు నెలలకు ఒకసారి ఇచ్చుకుంటూ ఉండొచ్చండి. బాగా ఎండల టైంలో మట్టుకు ఇవ్వమాకండి. ఇది వేడి వాతావరణం వేడి వల్ల ఏం చేస్తుందంటే కోళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇవి ఇచ్చుకున్న తర్వాత కోళ్ళు తాగడానికి ఎక్కువ మజ్జిగ అందుబాటులో ఉంచుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల వాతం వల్ల వచ్చే సమస్యలను మనం రొంప, ముక్కు నుంచి నీరు కారడం, సాధారణంగా కోడికి రొంప వల్ల ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే జ్వరం కూడా ఉంటుందండి కోళ్ళలో. కోళ్ళలో జ్వరం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా రొంప వచ్చిందంటే జ్వరం ఉంటుంది. మనం జ్వరానికి కూడా వేసుకోవాలి. జ్వరం తగ్గే విధంగా మీరు ఏ మెడిసిన్ అయితే జ్వరానికి వాడుకుంటున్నారో దాన్ని ఎక్కువగా వాడుకుంటూ ఉండండి. రొంపలకు కూడా ఎల్లుల్లిపాయ బాగా ఉపయోగపడుతుంది. ఎల్లుల్లిపాయని కొద్దిగా నల్లగొట్టి మేత ద్వారా మీరు అందించుకోవడం వల్ల, లేకపోతే ఒకటి రెండు అయినప్పుడు మనం సపరేట్గా ఒక్కొక్క పాయని తీసుకునేలాగా దీన్ని నలిపేసి కోడి పిల్లలకి అందించుకుంటూ ఉండొచ్చు. ఇవి వాడుకోవడం వల్ల కోళ్ళు వచ్చే వాతావరణానికి సంబంధించిన సమస్యలను కానీ, రొంపకు సంబంధించిన సమస్యలు కానీ చాలా వరకు మనం మెడిసిన్ వాడకండి వీటి ద్వారా సంబ తగ్గించుకోవచ్చండి. అదేవిధంగా మీకు కోళ్ళు ఎక్కువ జ్వరంగా ఉన్నప్పుడు, కోళ్ళలో జ్వరం కానీ కోడి పిల్లలు కొన్నిసార్లు జ్వరం ఎక్కువ వస్తూ ఉంటుందండి. అలా వచ్చినప్పుడు తిప్పతీగ వాడుకోండి. తిప్పతీగ ఆకు ఒకటి రెండు నమిలిపి లోపల నోటికి అందించుకోవడం ద్వారా చాలా రకమైన విషపు జ్వరాలను కూడా తిప్పతీగ తగ్గిస్తుందండి. మీరు కోడి పిల్లల్లో జ్వరాలు వచ్చినప్పుడు తిప్పతీగను కూడా వాడుకుంటూ ఉండడం వల్ల తిప్పతీగ ద్వారా కూడా సాధారణంగా తిప్పతీగని అమృతవల్లి అని అంటారండి, సంస్కృతం పేరు, తెలుగు పేరు తిప్పతీగ. నా పాత వీడియోలో కూడా తిప్పతీగ సంబంధించి ఒక వీడియో ఉంది, షార్ట్ వీడియోలో. తిప్పతీగని కూడా నలిపి ఒకటి రెండు ఆకులు ఇచ్చుకోవచ్చు. కోళ్ళలో కూడా తిప్పతీగ మనం అప్పుడప్పుడు ఇచ్చుకుంటూ ఉంటే చాలా రకమైన సమస్యల నుండి తిప్పతీగ మన కోళ్ళని నివారిస్తుందండి. కోళ్ళలో వచ్చే ఆరోగ్య సమస్యలు చాలా వరకు తిప్పతీగ కూడా నివారిస్తుంది. సాధారణంగా సహజసిద్ధంగా ఆకులకు సంబంధించి కొంతమంది వీడియోలో ఆకుల గురించి చెప్తున్నారు కాబట్టి ఆ ఆకుల గురించి మనం తెలుసుకోవడం వల్ల, వాటిని మనం కోళ్ళలో వాడుకోవడం వల్ల కూడా చాలా రకమైన ఆరోగ్య సమస్యలన్నీ సహజసిద్ధంగా ఆకులు వాడడం ద్వారా మనం నివారించుకోవచ్చు. మన శరీరానికి, కోడి శరీరానికి మనం ముందు నుంచి ఇమ్యూనిటీని అందించుకుంటూ ఉండాలండి. మనం బాడీలో ఇమ్యూనిటీని సహజసిద్ధంగా ఇచ్చుకోవడం వల్ల కోడి ఏదైనా రోగం వచ్చినా సరే దాన్ని తట్టుకుని నిలబడే శక్తిని పెంపొందించుకుంటుంది. అందువల్ల మేత ద్వారా మనం ముందు నుంచి ఇమ్యూనిటీని అందించడానికి ప్రయత్నించాలండి. కొంతమంది.